అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే గారెలు వేద్దామని పిండి అయితే రుబ్బానండి. గారెలు ఎలా వేస్తాను ఏంటి మీరు చూసేయండి. గారెలు వేయడం అందరికీ వచ్చు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క టెక్నిక్ ఉంటుంది కదా. అలాగే గారెలే ఎందుకు వేస్తున్నానంటే పెద్దమ్మ మా మేనత్త వచ్చారండి, మా అత్త వాళ్ళ కోసం టిఫిన్ రెడీ చేస్తున్నాను. మూడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని కట్ చేసుకుందాం. ముక్కలు ఇలా సన్నగా కట్ చేసేసుకున్నాం కదండి. ఉల్లిపాయ, కరివేపాకు, అల్లము, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, కొత్తిమీర ఉంటే వేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు. అలాగే నేను ఇడ్లీ రవ్వ వేస్తున్నానండి. ఇడ్లీ రవ్వ వేసుకుంటే మనకి బాగుంటాయి, ఆడుతూ బాగుంటాయండి. ఒక గ్లాసు ఇడ్లీ రవ్వ, తగినంత సాల్ట్ వేసుకోండి. పిండి కలుపుకునే లోపు కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని హీట్ చేసుకుందాము. ఆయిల్ కాగేలోపు పిండి అయితే మిక్స్ చేసేసుకుందామండి. పిండి గారెలు వేసుకునేటప్పుడు గట్టిగా రుబ్బుకోవాలి, అప్పుడు మనకి బాగా వస్తాయి. కాగిపోయిందండి. చేతికి తడి చేసుకుని ఇలా పిండి ముద్దను తీసుకోండి. పిండి ముద్దను తీసుకుని ఇలా రౌండ్ బాల్లా చేసుకోండి. చేసుకుని ఇలా ఫ్లాట్గా చేసుకుని మయ్యన హోల్ పెట్టి వేసేసుకోండి. వా గారెలు గారెలు వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాము. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుకుందామండి. చాలామందికి గారెలు వేయడం రాదండి, వాళ్ళకి ఒక టిప్ చెప్తాను. గారెలు అయితే ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుందాము.
గారెలు రాని వాళ్ళ కోసం నేను ఒక టిప్ చెప్తానన్నాను కదండి. టిప్ అయితే చూడండి. లగేజ్ లగేజ్ కవర్ తెచ్చుకుంటాం కదా, ఒక పొడవాటి గ్లాస్ తీసుకోండి.
షాప్ నుంచి
తీసుకుని మనం ఇలా హెయిర్ రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదండి, అది పెట్టేయండి. ఫ్లాట్గా ఉండాలండి, ఇలా సమానంగా ఉండాలి. ఇప్పుడు పిండి ముద్దను తీసుకుని పిండి ముద్దను తీసుకుని ఇలా రౌండ్ బాల్లా చేసుకుని ఆ బాల్ దీనిపై ఉంచి ఇలా అప్లై చేయండి. నాకు ఒక చేత్తో కాబట్టి మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను, మీకు రెండు చేతులతో చేస్తారు కాబట్టి బాగానే ఉంటుంది. ఇలా చేసుకుని మధ్యలో హోల్ పెట్టండి. పెట్టేసి నూనెలో వేయడమే. చూడండి, గ్లాస్ని ఇలా పట్టుకుని ఇలా వదిలేయండి, జారిపోతుంది. వాటర్ మాత్రం ఒకవేళ మూకుడికి ఇలా అంటుకుంటే కనుక మీరు కదపొద్దండి, ఫ్రై అయ్యాక దాని అంతటా అదే వచ్చేస్తుంది. చూడండి, మళ్ళీ ఒకటి వేసి చూపిస్తాను. ఇలా వాటర్ రాసుకోండి. రాసుకుని పిండి ముద్దను తీసుకుని బాలు పిండి బాలు దానిపై ఎలా ఉంచి ఫ్లాట్గా చేసుకుని సమానంగా మధ్యలో హోల్ పెట్టేయండి. గ్లాస్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుని ఆయిల్ వదిలేయండి అలా. ఓకేనండి, టిప్ నచ్చిందా? టిప్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి. ఈ గ్లాస్ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే ఇది గుంట పడకూడదు, కవరు ఫ్లాట్గానే ఉండాలి. గుంట పడింది అనుకోండి, కవర్ ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. రౌండ్గా వస్తాయి, చూడడానికి కూడా అట్రాక్టివ్గా ఉంటాయి. గారెలన్నీ ఇలా వేసుకుని మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఫస్ట్ వేసిన గారెలు అయితే ఇవి. చాలా గుల్లగా ఉంటాయండి గారెలు, చూసారు కదా. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. అయితే మీరు చట్నీ చేసుకున్నా, చికెన్ కర్రీ చేసుకున్నా ఇందులో కొంచెం ఉప్పు తగ్గించి వేసుకోండి. లేదు మేము డైరెక్ట్గా తినేస్తామంటే ఉప్పు సరిపడగా వేసుకుని తినండి. కానీ చట్నీ ఉప్పు ఉంటుంది, చట్నీలో ఉప్పు ఉంటుంది, గారెలో ఉప్పు ఉంటుంది. ఈ రెండు కలిసి మనకి రుచిని కోల్పోతాం.
చికెన్ కర్రీ మీరు చికెన్ కర్రీతో తినేలాగుంటే కొంచెం పులుసులాగా పెట్టుకోండి. చికెన్ కర్రీ పులుసులాగా పెట్టుకుంటే మనకి తినడానికి బాగుంటుంది, సరేనా? గారెలన్నీ వేసుకుని ఎన్ని గారెలు వేసానో మా అత్తని మా పెద్దమ్మని మీకు చూపిస్తాను, సరేనండి?
గారెలు వేయడం అయిపోయిందండి. పెద్దమ్మకి అత్తకి టిఫిన్ పెట్టేస్తున్నాను.
హలో అందరూ, మా అమ్మ వడలేసింది.
ఇటు చూడు బాపు నువ్వు.
ఏమనుకోలే.
పెద్దమ్మ మేనత్త వచ్చారని మా అక్క వచ్చిందండి. మా అక్క అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు. అలాగే అక్క, బావ, వదిన, ఆ గ్రీన్ శారీ వదినండి. అందరూ కలిసి వచ్చారు పెద్దమ్మని చూడడానికి. ఈ రోజైతే పెద్దమ్మ వెళ్ళిపోతుంది, వచ్చి టూ డేస్ అవుతుందండి. అయితే మేము కూడా వెళ్ళాం పెద్దమ్మతో పాటు అక్కడి వరకు. ఆ పక్క ఈ పక్క ఉన్నది అమ్మ పెద్దమ్మ అండి, మధ్యలో మేనత్త. వీళ్ళ ముగ్గురు స్వీట్ మెమరీగా ఉంటుందని పిక్ అయితే తీసాను. అలాగే మా వదిన, నేను, మా అక్క ఫోటో తీసుకున్నామండి. వీళ్ళు ఎప్పుడో కానీ రారు, ఆ మెమొరీ అలా ఉండిపోద్దనేసి నేను వచ్చినప్పుడల్లా అలా ఫోటోలు తీస్తూ ఉంటాను. మా వదిన గారు కూడా అంతేనండి, ఆమె ఎప్పుడో కానీ రారు. ఎప్పుడో సంక్రాంతి అప్పుడు వచ్చారు, మళ్ళీ ఇప్పుడు వచ్చారు మా వదిన గారు. అయితే వాళ్ళిద్దరూ తెలిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంటున్నాను. విలేజ్లో ఎవరింటికి చుట్టాలు వచ్చినా ఇలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సాగనంపుతారండి. ఎందుకంటే వాళ్ళ మీద ఇంకా ఇష్టం తీరక ఇంకా ఉంటే బాగుండు అన్న ప్రేమతో వాళ్ళని ఇలా ఊరికి బస్సు ఎక్కించడానికని లేకపోతే అక్కడ వరకు సాగనంపడం అని అది చేస్తూ ఉంటారు. మీరు ఇలాగే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. అలాగే వచ్చిన చుట్టాలు ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి డబ్బులు ఇస్తారండి. డబ్బులు ఇచ్చి ఏమన్నా కొనుక్కోమని అంటారు. అలా ఇచ్చినప్పుడు చిన్నపిల్లలకి చాలా సంతోషంగా ఉంటుంది. మీలో చాలామందికి ఇలాగే మీ అమ్మమ్మలు కానీ నాయనమ్మలు కానీ ఎవరో ఒకళ్ళు ఇలా డబ్బులు ఇచ్చే ఉంటారు. మీకు ఇచ్చి ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఆటో అయితే ఉంది, బావగారిదండి ఆటో. ఈ ఆటో ఎక్కేసి ఇంకా అందరూ వెళ్ళిపోతారు. ఒకసారిగా సందడి అంతా మాయమైపోయినట్టు ఉంటుంది. మీ ఇంటికి చుట్టాలు వస్తే మీరేం చేస్తారో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.